ప్రతి ఇంట్లో అన్నదమ్ములు గొడవలు పెట్టుకోకండి. ఎందుకంటే అన్నదమ్ములే శత్రువులుగా మారితే పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. రావణుడు యుద్ధంలో చనిపోయే ముందు రామునితో ఏమన్నాడంటే, రామ, నేను నీకంటే అన్నిట్లో గొప్పవాడిని, బలంలో, విద్యలో, ధనం, దైవం అన్నిటిలో, కుటుంబంలో అన్ని విధాలా నీకన్నా నేను గొప్పవాడిని. కానీ ఈరోజు నీ చేతిలో ఓడిపోవటానికి కారణం నా కుటుంబం నాకు దూరం కావడం. నా తమ్ముడు నా దగ్గర లేడు, నీ తమ్ముడు నీ దగ్గర ఉన్నాడు కాబట్టి ఈరోజు నువ్వు విజయం సాధించడం జరుగుతుంది. అందుకే ఎన్ని ఉన్నా కానీ మన కుటుంబము మన వెంబడి ఉంటే ఎన్నో విజయాలు సాధించవచ్చు, ఎన్నో కష్టాలను ఎదుర్కోవచ్చు. కుటుంబం దూరం అయితే బ్రతుకు భారం అవుతుంది. అందుకే ఈరోజు నీ తమ్ముడు నీ దగ్గర ఉన్నాడు కాబట్టి నువ్వు విజయం సాధించగలిగావు. ఎన్ని ఉన్నా లాభం లేదు. కుటుంబంతో కలిసిమెలిసి ఉండడము చాలా ముఖ్యము. అందుకే ఈ రోజుల్లో అన్నదమ్ములు కొట్టుకొని శత్రువులుగా మారకండి. ఎందుకంటే మన కుటుంబంలో మనం శత్రువులుగా మారితే పక్క కుటుంబం వాడు మనకు శత్రువై మనము ఓడిపోవడం, జీవితంలో ఓడిపోవడం అనేది జరుగుతుంది. అందుకే బ్రతికి ఉన్నన్ని రోజులు కష్టసుఖాలు పంచుకుంటూ కుటుంబం అంతా కలిసి ఉంటే దాన్ని మించిన ఆనందం, వైభోగం దీనికి మించి ఏది లేదని నా ఉద్దేశం. సమస్యలు చిన్న సమస్య, పెద్ద సమస్య ఏదైనా కానీ ప్రతి కుటుంబంలో ఈ రోజుల్లో అవి సర్వసాధారణం. కాబట్టి ఎన్ని గొడవలున్నా, ఎన్ని ఒత్తిడిలున్నా కానీ కలిసి ఉండేటందుకు అన్నదమ్ములు ప్రయత్నించండి. ఎందుకంటే ఇంకో వారికి అవకాశం ఇవ్వకుండా మనము జీవించగలుగుతాం.